హాయ్ అండి, welcome to nagamanireddy's world. ఈరోజు మనం కొంచెం వెరైటీగా సండే స్పెషల్గా రైస్ వెరైటీ చేసుకుంటున్నాము. పలావ్ అనగానే మనకి వెజిటబుల్స్తో చేసుకునే అలవాటే ఉంటుందండి, కానీ ఆకుకూరలతో కూడా చేసుకోవచ్చండి. ఆకుకూరల్లో ఉండే విటమిన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి ఎన్ని రకాల ఆకుకూరలు దొరికితే నా ఫోర్ అయినా నాలుగైనా ఐదైనా ఎన్నైనా సరే మనం చక్కగా వేసుకొని చేసుకుంటే దీనివల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుందండి. ఆకుకూరలు తినని వాళ్ళకు కూడా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా పలావులాగా చేసి పెడితే వద్దనకుండా చక్కగా తినేస్తారు. ఈరోజు నేనైతే పాలకూర, బచ్చల కూర, అలాగే పొనగంటి కూర, పుదీనా, కొత్తిమీర వేసేసి చేసేసాను.
ఇప్పుడు మీరు చూస్తున్నది మల్టీ ఆకుకూరలు. అంటే మనం నేను ఇప్పుడు దీనిలో అయితే కొంచెం పాలకూర, చుక్కకూర, పొనగంటి కూర వేసాను. గోంగూర కూడా వేసుకోవచ్చండి. గోంగూర రైస్ కూడా విడిగా చేస్తున్నాను చూడండి. ఈ చక్కగా ఇలా సండే స్పెషల్గా చేసుకున్నాం అనుకోండి, అక్కడ కూరలు వండుకోవాల్సిన పని కూడా ఉండదు. లేదు చికెన్ మటన్ వండుకునే వాళ్ళు ఉంటే కనుక చక్కగా దాంతోపాటు నంచుకొని తినచ్చు. అది కూడా ఇష్టం లేదు లైట్గా తినాలి అనుకుంటే ఎంచక్క పెరుగు పులుసు చేసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని పెరుగులో ఉప్పు వేసేసి రెడీ చేసేసుకొని ఇది దీనిలో వేసేసుకొని తినేసేయచ్చు. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే హెల్త్కి మనకు అన్ని రకమైన ఆకుకూరలు ఉన్నాయి కాబట్టి వాటిల్లో ఉండే అన్ని పీచు పదార్థంతో పాటు విటమిన్లు అన్నీ వస్తాయండి. మీరు ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్ని చూడండి. చూసి ఎలా ఉందో మీరు ట్రై చేసే కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇక ఈ ఆకుకూరల పలావ్ ఎలా చేశానో చూద్దాం పదండి ఫ్రెండ్స్.
ముందుగా ఒక కప్పున్నర బియ్యం తీసేసి బాస్మతి బియ్యం ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి. అలాగే మనకు కావాల్సిన ఆకుకూరలు,
ఇది పాలకూర ఒక చిన్న కట్ట తీసుకున్నాను. ఇది బచ్చల కూర అండి. ఇది పొనగంటి కూర. ఇది పుదీనా, టొమాటోలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ రెడీ చేసుకున్నా. ఈ ఆకుని సన్నగా కట్ చేసుకుందాం. బాస్మతి రైస్ కూడా ఒక అరగంట సేపు నానబెట్టి పక్కన పెట్టేసాను. దీంతో ఆకుకూరలతో పులావు ఎంత బాగుంటుందో, ఆరోగ్యానికి ఎంత మంచిదో ఒకసారి చేసి తింటే కానీ తెలియదండి. ఈరోజు ఇప్పుడు ఇంక ఈ ఆకు అంతా సన్నగా కట్ చేసేసుకుందాం. మసాలా దినుసులన్నీ రెడీగా పెట్టేసుకొని షాజీరా, యాలకులు, నల్ల యాలక్కాయ, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, స్టార్ అనాస ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఆకుకూరలు చూడండి సన్నగా కట్ చేసేసి రెడీగా పెట్టేశాను. ఇప్పుడు మనం పొయ్యి మీద కొంచెం కుక్కర్లోనే చేసేస్తున్నానండి, ఈజీగా అయిపోయేలాగా. ఒక్క రెండు స్పూన్ల నూనె నెయ్యి వేసుకుంటున్నానండి. రెండు స్పూన్ల నెయ్యి, అలాగే ఒక రెండు స్పూన్ల నూనె వేసేసుకొని అవి కొంచెం నెయ్యి నూనె వేగంగానే ఒక రెండు బిర్యానీ ఆకులు వేస్తున్నాను.
లవంగాలు, చెక్క, అలాగే స్టార్ అనాస, ఇది నల్ల యాలక్కాయ, మామూలు యాలక్కాయ, ఒక మరాఠీ మొగ్గ, షాజీరా. చూడండి చక్కగా వేగింది. ఇప్పుడు మనం దీనిలో ఉల్లిపాయలు వేసేసుకుందాం. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. ఇది కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి ముద్ద ఒక స్పూన్ వేస్తుంది. ఇది కూడా పచ్చి వాసన పోయిందాక వేయించేసేస్తుంది. తర్వాత ఇప్పుడు నేను ఒక టమోటా వేసుకున్నాను. అలాగే ఆకుకూరలు కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేస్తుంది. మన దగ్గర ఏ ఆకుకూరలు ఉంటే అవన్నీ వేసుకోవచ్చండి. నేనైతే మూడు రకాల ఆకుకూరలతో పాటుగా పుదీనా కూడా ఎక్కువ వేస్తున్నాను. దీనిలో మన దగ్గర తోటకూర ఉన్నా, ఇంకా చుక్క కూర ఏ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇదంతా కూడా చక్కగా కొంచెం మగ్గనిచ్చేద్దాం. దాంతో పాటుగా ఒక గుప్పెడు పుదీనా కూడా వేస్తున్నానండి. ఇదంతా కూడా ఒక్క నిమిషం మగ్గడానికి మూత పెట్టేసుకుందాం. చూడండి చక్కగా ఆకంతా కూడా మగ్గిపోయింది కదా. చూడండి సన్నగా ఆకంతా కొంచెం అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యం వేసేసుకుందాం. ఒక కప్పున్నర తీసుకున్నానండి, దానికి రెండు కప్పులు వాటర్ వేసేస్తున్నాను. అంటే కప్పుకి కప్పు బాటిల్ సరిపోతుందండి అటు ఇటుగా వాటరు. చూడండి వేసేసి దీనిలో అంతా కలిపేసేద్దాం. మనకు పొడి పొడిగా రావాలి అంటే కొంచెం బాస్మతి బియ్యం నానబెట్టేసి వాటర్ తక్కువ వేసేస్తే చక్కగా దీంతో కూరతో కూడా పని లేకుండానే మనం తినేసేయచ్చు. దీనికి సరిపడా కొంచెం ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఇది మూత పెట్టి ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేస్తే అన్నం రెడీ అయిపోతుంది. చూడండి ఒక్క నాలుగు రెండు మూడు నిమిషం విజిల్స్ వచ్చేసిన తర్వాత చక్కగా ఇలాగా అంతా పొడి పొడి పొడిగా ఉడికిపోయిందండి. ఆకుకూర వేయటం వల్ల మనకి చక్కగా తెల్లగా బాగా వచ్చింది. దీనిలో కొంచెం కొత్తిమీర చల్లేసుకుందాం.
ఇది మనం రైస్లో వేసుకునేటప్పుడు వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఇక రైస్ రెడీ అయిపోయింది. మనం చక్కగా సర్వింగ్ ప్లేట్లో వేసేసుకుందాం. దీనికి కర్రీతో కూడా పని ఉండదండి. ఎంత చక్కగా మనం పెరుగుతోనే తినేసేయచ్చు. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చింది అనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. చూసి మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేస్తారు కదా. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం కూడా అస్సలు మర్చిపోవద్దు. దీనికోసమని నేనైతే చక్కగా దీనికోసం ఇదండి పెరుగు పులుసు చేసేసాను. ఈ పెరుగులో చక్కగా తినేసేయచ్చు. లేదనుకోండి మనకి ఏదైనా కుర్మాలు లాంటివి వండుకుంటే ఈ కుర్మాతోనైనా తినేసేయచ్చు. మీరు ఒకసారి ట్రై చేస్తారు కదా.
ఇలాంటి రైస్ వెరైటీల వల్ల మనకి చాలా మేలు ఉంటుందండి. ఎందుకంటే ప్రతి ఆకుకూరలో A vitamin, C vitamin, K vitamin ఇలా రకాలైనటువంటి విటమిన్సే కాకుండా పొటాషియం, కాల్షియం ఇలాంటివన్నీ కూడా రిచ్గా ఉంటాయి. కాబట్టి విడిగా ఆకుకూరలు తినని వాళ్ళకు కూడా ఇలా చేసి పెట్టండి, చక్కగా ఆరోగ్యంగా ఉంటాము. పిల్లలకైనా పెద్దలకైనా మంచి బ్రేక్ఫాస్ట్ లాగైనా తినచ్చు, లంచ్ లాగా తినచ్చు, డిన్నర్ లాగైనా తినచ్చు. మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీకు అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయటం కూడా అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి హెల్తీ రెసిపీలు చాలా ఉన్నాయి, అవన్నీ చూడండి.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.